నమస్కారం. Vakati Panduranga rao గారి Diksuchi ఆడియో బుక్లో మరొక అధ్యాయానికి స్వాగతం. విశ్వానికి అద్దం నా మనసు, తెర తీయగ రాదా నాలోని మత్సరమను తెర అని ఆలపించాడు త్యాగయ్య. అచ్చమైన దీపసన్నిధిని మరుగిడబడి అంటాడాయన అదే పాటలో. ఇన్ని వేల సంవత్సరాల నుండి ఎందరో మహానుభావులు తమ జీవితాలనే తైలభాండాలు కుమ్మరించి సత్యమనే దీపాన్ని ఆరిపోకుండా నిలిపి మనకు అందించారు. ఆ దీప సన్నిధిని మరుగిడపడకూడదు మనం. దీపం వెలుగుని సరిగ్గా వాడుకోవడం అంత సులభం కాదు అని చరిత్ర చెబుతూనే ఉంది. ఆ దీపాన్ని, ఆ శక్తిని వాడుకోవడం ఒక సమస్య, దాన్ని అర్థం చేసుకోవడం ఇంకో సమస్య. అసలు అర్థం చేసుకోవడం అనేది ఉందే, అదొక పెద్ద అడ్డంకి. ఒకదానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు అంటే దానిని తెలుసుకోవడానికి ఉన్న ఇతర మార్గాలను మూసివేశారన్నమాట. క్వాంటమ్ థియరీ యొక్క మెనీ వరల్డ్స్ ఇంటర్ప్రిటేషన్ ఇదే చెబుతుంది అని వెనకటికి తెలుసుకున్నాం. అంటే మనసు అడ్డుతెరలు కల్పిస్తుందన్నమాట. అందుచేత తెరచిన మనసు అన్నది జ్ఞానానికి మొదటి దారి అంటాడు గెరీ జుకావ్. అర్థం చేసుకోవడానికి ఏమీ లేదు. అర్థం చేసుకోవడం అన్నది చాలా స్వల్పమైన, అతి స్వల్పమైన విషయం. ఏ సపరేట్ రియాలిటీ రచయిత కార్లస్ కాస్టనీడా. పడమటి దేశాల మనసు ప్రకృతిని అర్థం చేసుకోవాలని, జయించాలని ప్రయత్నించింది. అందుచేత ఆ మనసుకు దానికి మధ్య వేర్పాటు దూరం, వైరుధ్యం ఏర్పడింది. కానీ తూర్పు దేశాల మనసు ప్రకృతితో పాటు కాపురం చెయ్యాలని, కలిసి ఒకటైపోవాలని ప్రయత్నించింది. science లో కూడా పరిశీలకుడు అన్న పదానికి ఇప్పుడు భాగస్వామి అని వాడాలి అన్న వాదం ఇప్పుడిప్పుడే బయలుదేరింది. అందుచేత ఇక్కడ దూరం లేదు, స్నేహం ఉంది అంటాడొక భారతీయ తత్వవేత్త. అంటే అర్థమైన దానితో పాటు అర్థం కానిది ఎంతో ఉంది. ఆ అర్థం కానిది కూడా ఉంది అని హిందూ మతం ఎప్పటి నుండో చెప్తోంది. ఆ విషయానికి ఇప్పుడు సైంటిఫిక్ ఆధారం లభించింది. అది గమనించాల్సిన అంశం. అర్థం కానివి కూడా, తెలియనివి కూడా ఉన్నాయి అని చెప్పడానికి గణిత శాస్త్రజ్ఞుడు, తత్వవేత్త అయిన లైబ్నిట్స్ మనకు స్పష్టంగా తోచేవి ద్వీపాలు, అవి అస్పష్టతా సముద్రం మీద తేలుతుంటాయి అన్నాడు. ద్వీపాన్ని గుర్తించి సముద్రాన్ని మరవడం నక్షత్రాల్ని గుర్తించి ఆకాశాన్ని వదిలివేయడం లాంటిది. మాలలోని పువ్వులను చూచి దారాన్ని చూడకపోవడం లాంటిది. వెలుగు చీకట్ల గారడీకి కారణాలైన చేతనాల గురించి విజ్ఞులు చెప్పింది విందాం.
Consciousness is the most direct thing in experience. All else is remote inference. అంతరాంతరాల్లో స్పందించే చేతన కన్నా మించిన ప్రత్యక్ష అనుభవం లేదు, మిగిలినదంతా గ్రహించబడినదే అని ఫిజిసిస్టు ఎడింగ్టన్ చెప్పిన దానిని న్యూరాలజిస్ట్ చార్ల్స్ షెరింగ్టన్ మనసు అంటే చిత్తము అనేదానికి జ్ఞానేంద్రియాలలో ఆధారం ఉండదు, దొరకదు అన్నాడు. చేతన చిత్తాకాశం అంటుంది వేదాంత పరిభాష. మనసు, మెదడు అన్నవి ఒక అవరోహణ క్రమంలో ఉన్నాయి అనుకుందాం. మొదటి రెండింటిపైన లక్షణాలు చెప్పారు. ఇంకా మెదడు గురించి ఎమర్సన్ ఊహ. If the human brain was so simple that we could understand it, we would be so simple that we couldn't. కనుక అనుభవంలోకి తెచ్చుకోవడం ద్వారానే తప్ప అర్థం చేసుకోవడం ద్వారా పదార్థమైన మెదడునే తెలుసుకోలేకపోతే ఇక ఆపై రెండింటి మాట చెప్పనేలా? అర్థం చేసుకునే దారి అన్నది ఆట్టే దూరం తీసుకువెళ్ళదు అని రుజువు కావడం లేదు. ఈ అనుభవం అన్నది కాన్షియస్నెస్ చిత్తాకాశం యొక్క వ్యక్తీకరణ అయినప్పుడు దానికి కలెక్టివిటీ మతమన్నది వ్యక్తిపరమైనది, ఆత్మగతమైనది. అది ఏ నిజాన్ని రుజువు చేయ పూనుకోదు. ఒక వ్యక్తి ఒకానొక అనుభవంలోకి రావడానికి అది తోడ్పడుతుంది. కనుక ఆ లోతైన అనుభవం పూర్తిగా వ్యక్తిగతం, అన్నిటికన్నా ఆఖరిదైనది. అది వ్యక్తి లోలోపలే ఉంటుంది. అది కలెక్టివ్, బహుగతం కాదు. సమాజపరంగా, సంఖ్యాపరంగా దానిని రుజువుపరచలేం. సమాజంలో అందరూ ఆ బుద్ధస్థితికి వస్తే తప్ప ఈ అనుభవం బహుగతం కాదు అంటాడు రజనీష్. అంటే అందరికీ ఒకే విధంగా తెలిసే గుణం ఉండదు కదా. కాన్షియస్నెస్ అన్నది నిత్య ఏకవచనం. అది బహువచనంగా అనుభవంలోకి రాదు. బహువచనం లేని ఏకవచనం అది. అసలున్నది అది ఒక్కటే. ప్రాణాన్ని అంటే చైతన్యాన్ని భేదభావం లేకుండా చూచినప్పుడు పదార్థం ఎగిరిపోతుంది. పదార్థం అంటేనే విభజింపబడిన చైతన్యం, పదార్థం అంటేనే విశ్లేషించబడిన చైతన్యం అంటాడు రజనీష్. చక్కటి రూళ్ల కాగితం మీద రాసిన కవితను అక్షరాలు రానివాడికిస్తే రూళ్లే వాడికి కనిపిస్తాయి. అక్షరాలు వచ్చినప్పటికీ కవితను గడగడా చదివి అప్పచెప్పడం రెండవ దశ. అక్షరాలను చదువుతూ వాటిని దాటి భావాన్ని అందుకోవడం మూడవ దశ. ఆయా దశలకు ఎదిగితే తప్ప అవి అర్థం కావు. ప్రతి ఒక్క దశలోనూ ఆ పై దశలేవీ లేవు అండం ఆయా దశ యొక్క అపరిపక్వత. కనబడుతున్నదంతా ఆ ఏకత్వంశాలే. ఈ అంశాలు కనబడడానికి కారణం భ్రమ. దీనినే హిందువులు మాయా అంటారు అన్నవాడు న్యూక్లియర్ ఫిజిసిస్ట్ ఎర్విన్ ష్రోడింగర్. కలికాలం కాకపోతే scientists మాయ గురించి మాట్లాడమేమిటండి? ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ష్రోడింగర్ విప్రుడే.
సబెటామిక్ రేణువుల వలన అణువులు, వాటి వలన అణు సముదాయాలు, వాటి వలన పదార్థాలు ఏర్పడుతున్నాయి అని ఫిజిక్స్ చెబుతోంది. కానీ సబెటామిక్ లోకంలోని ఎలక్ట్రాన్ల వంటివి లేవని కూడా అంటున్నారు. ఉన్న వల్ల ఏవో కొన్ని శక్తుల ఘర్షణలే, సంబంధాలే అంటున్నారు. లేని ఎలక్ట్రాన్స్ ఆధారంగా నిర్మితమైన మనం చూసే కుర్చీ ఉన్నట్లా లేనట్లా అన్నదానికి ఎడింగ్టన్ సమాధానం ఫిజిక్స్ ప్రపంచంలో మనకు తెలిసిన జీవిత నాటకపు ఛాయాచయనికలనే చూస్తున్నాము. నా నీడ మోచేయి నీడ మేజాపై ఆనుకొని ఉంటుంది. నీడ సిర నీడ కాగితంపై రాస్తుంది. ఫిజికల్ సైన్సులు నీడల ప్రపంచానికి సంబంధించి ఉన్నాయి అన్న జ్ఞానం నేటి science ముందడుగులలో ఒకటి. కనుక ఉన్నదా లేదా, లేక సర్పమా రజ్జువా, లేక ఏదీ లేదా అన్న గహనమైన విషయాల్లోకి వెళ్లకుండా ముందుకు వెళ్ళడానికి ఈ అంశాలు గుర్తుంచుకుందాం. science వేదాంతము శృతిలయలుగా కొత్త సంగీతం ఆవిర్భవిస్తోంది. దానిని తెలుసుకోవడానికి వేరే శిక్షణ కావాలి. ఈలోగా వెలుపలి ప్రపంచంలోని పదార్థం గురించి పలుకుతూ పోతేనే ఒకానొక అయోమయంలోకి వెళ్తున్నాం. పోనీ లోపలి ప్రపంచం అయిన చేతన చిత్తాకాశం, మనస్సు, మెదడులోకి వెళ్తే అక్కడన్నా పిడికెడు స్పష్టత దొరకవచ్చునా? ఊహు, అక్కడా అయోమయమే. చిత్తగించండి. మనిషి మెదడులో 10 to the power raised 15 అంటే 10ని 10తో 100, ఆ వచ్చిన దానిని 10తో 1000, అలాగ 15 సార్లు గుణించగా వచ్చినన్ని ఆర్గానిక్ మాలిక్యూల్స్ ఉన్నాయి. 10 మిలియన్ల కణాలు అంటే సెల్స్ ఉన్నాయి. ఈ ఒక్కొక్క కణానికి ఇతర మెదడులోని కణాల నుండి సగటున 10,000 సమాచార సంబంధాలు వస్తుంటాయి. దీనికి తోడు మాలిక్యులర్ నిర్మాణంలో 10,000 సార్లు గిట్టి మళ్ళీ పుట్టడాలుంటాయి. ఇంతేకాదు, అసలు మెదడు లోపల సెల్స్ రోజుకి 1000 చొప్పున నశిస్తుంటాయి. అంటే వాటితో పాటు కొన్ని వేల కోట్ల సంబంధాలు తుడిచిపెట్టుకుపోతుంటాయి. ఇట్లా అనుక్షణం అనుదినం ఆధారభూతాలైన భౌతిక వ్యవస్థలు నశిస్తున్నప్పటికీ ఆ మెదడు సాయంతో ఏర్పడిన వ్యక్తి యొక్క జ్ఞాపకాలు, సంబంధాలు, నడవడి, తాను ఒక నిండైన వ్యక్తి అన్న భావం, ఇవన్నీ కూడా నిలకడగా ఉండడం అన్నది ఆలోచించిన కొద్దీ విస్తరించే ఆశ్చర్యం అన్న అధికారం బయాలజిస్ట్ లయల్ వాట్సన్ది. The Ganges is changing and eternal గుర్తుంది కదూ? ఇక్కడ గుర్తించదగినవి ఈ క్రింది అంశాలు. 1. భౌతిక వ్యవస్థ కన్నా వాటి నుండి జనించే భౌతికం కానివి అంటే జ్ఞాపకం, సంబంధం, భావం, జ్ఞానం, అనుభవం, నిండుదనం, వీటికి ఆకారం లేదు, కొలతలు లేవు. ఇవి నిత్యము సత్యమును. పదార్థపు చట్రం కన్నా అందులో సారాంశమనే చిత్రం ముఖ్యం. మాటల బండి కన్నా దానిలోని ప్రయాణికులైన ఆలోచనలు ముఖ్యం. లివర్ నుండి పైత్యరసాన్ని పిండి తీయవచ్చును కానీ మెదడు నుండి ఆలోచనలు ఎలా తీయలేం కదా అన్న బయాలజిస్టు నిస్సహాయత్వము ఇదే.
2. మెదడులోని భాగాల కన్నా, మాలిక్యూల్స్ కన్నా వాటి మధ్య సంబంధాలే ముఖ్యం అని ఇక్కడ తేలింది. అక్కడ పదార్థం యొక్క అంతరాంతరాలలో ప్రోటీన్లు, యాంటీ ప్రోటీన్లు, న్యూరాన్లు, సినాప్సిస్ కన్నా వాటి సంబంధాలలోనే అసలు కిటుకు ఉంది. Particles are intermediate states in a network of interactions according to S matrix theory అని ఫిజిక్స్ చెప్పింది. అంటే పదార్థం రూపం, ఆకారం అవసరమే అయినా దానికన్నా ముఖ్యమైనది ఉంది అని స్పష్టంగా తేలింది. ఆ విధంగా ఉన్నదానికి శక్తి, ప్రాణము, ఆత్మ, పరమాత్మ ఏ పేరన్నా పెట్టుకోవచ్చు. పదార్థ రూపం అవసరమే అయినా అలాంటివి లేకుండా కూడా అది ఉంటుంది అని వేదాంతం చెబుతుంది. దానిని ఎలా అందుకోవడం అన్నదానికి దారులు కూడా నిర్దేశించింది. మనకు కావలసిందల్లా ఈ రెండు, science, మతము దారులు ఒకే సత్యానికి చేరుతున్నాయి అన్న మహత్తర పరిణామం. 3. మన ప్రాణంతో ఉండడానికి మూలాధారాలైన శ్వాస, గుండె, పనిలాంటి వాటికి కేంద్రం అయిన మెదడు ఇంకొక అద్భుతాన్ని సాధించింది. శరీరం లోపలి టెంపరేచర్ కంట్రోల్, థర్మోస్టేటస్ సాధించడం న్యూరల్ చరిత్రలో అతి గొప్ప విజయం. ఆ కంట్రోల్ వల్లనే చల్లబడుతున్న ఈ భూమి మీద స్తన్య జంతువులు ప్రాణంతో మిగలడానికి సాధ్యమైంది. హోమియోస్టేసిస్ అన్న ఇంకొక ఏర్పాటు ద్వారా మెదడు ముఖ్య కార్యాలకు ఒక స్థిరమైన వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఇలా చేయడంతో మెదడులోని మిగిలిన భాగాలు శరీరాన్ని ప్రాణంతో ఉంచడం, కాళ్ళు చేతులు మొదలైన వాటి కార్యకలాపాలు చేయడం వంటి రొటీన్ పనులు కాక ఇతర ఆశయాల కోసం కేటాయించబడినాయి అని న్యూరాలజిస్ట్ గ్రేవాల్టర్స్ ఇంకా ఇలా అంటాడు. స్థిరమైన ఉష్ణోగ్రత, హైడ్రోజన్ అయాన్ కేంద్రీకరణలో స్థిరత్వం, చక్కెర నీళ్లు, సున్నం, ప్రాణవాయువు లాంటి వాటిని మోతాదుల్లో ఉంచడం లాంటివి శరీరానికి చాలా అవసరం. వాటిని సాధించి ఆ పనిని కింద స్థాయికి అప్పచెప్పేసి కూర్చుంది పై స్థాయి మెదడు. అది కొత్త విజయాలను సాధించడానికి సిద్ధంగా ఉంది, ఖాళీగా ఉంది అని తెలుసుకొని అద్భుతమైన అదృశ్య ప్రపంచాలను అనుభవంలోకి తెచ్చుకోవడానికి ఆ మెదడులోని ఆ వరప్రసాదాన్ని వాడుకునే కోరిక, ఆ తపన మనిషికి రావద్దు. కష్టపడి మోల్డ్ను తయారు చేసిన ఇంజనీర్ ఆ అచ్చుని కార్మికులకిస్తే ఆ తరువాత వారు చకచకమంటూ పోతలు పోస్తూ పోతారు. ఇంజనీర్ ఖాళీగా ఉన్నాడే, అతడి స్థాయికి తగిన కొత్త పనిని అప్పగించాలే అని ఆ ఇంజనీర్కు జీతం ఇస్తున్న వాడికి తెలియకపోతే ఎలా? ఇంతకు ఆ ఆశయం ఏమిటి? మెదడు దేనికోసం ఎదురు చూస్తున్నది అన్న ప్రశ్నకు సమాధానాలు తరువాత చూద్దాం. అది ప్రత్యక్ష పరోక్ష సత్యాల అన్వేషణకు సంబంధించినది. 4. అది అనుబంధ అంశం, బై ప్రోడక్ట్ లాంటిది, చిన్నదే కానీ గుర్తింపదగినది.
ష్రోడింగర్ ఫిజిక్స్లో మాయా అన్న హిందూ వేదాంత పదాన్ని వాడడం చూసాం. క్షణంలోని శతసహస్రాంశలో సూక్ష్మాతి సూక్ష్మమైన పరమాణువులు నిరంతరంగా నశిస్తూ జనిస్తూ ఉండేటువంటి ఆ లయ సృష్టి ఖేళనకు ప్రతీకయే హిందూ మత విగ్రహం అయిన నటరాజు అంటాడు డాక్టర్ ఫ్రిట్జాఫ్ కాప్రా. ఆ సృష్టి లయాల మధ్య ఉన్న హార్మనీ, ఉన్న సమతూకమే కాస్మిక్ బ్యాలెన్స్, విశ్వాన్ని నిలబెట్టే భంగిమ అని, దానిని సూచించేదే శివతాండవమని డాక్టర్ కాప్రా చెప్తాడు. ఆయన తన టావో ఆఫ్ ఫిజిక్స్ అన్న పుస్తకానికి ముఖ చిత్రంగా శక్తిరేఖలతో పరివేష్టితుడైన నటరాజు బొమ్మ వేశారు. 175 సంవత్సరాల ఫిజిక్స్ను ఔపాసన పట్టిన తన పుస్తకంలో గేరీ జుకావ్ రాసలీల గురించి ప్రస్తావిస్తాడు. ఆధునిక ఫిజిక్స్ ప్రకారం పరిశీలకుడు అంటూ వేరుగా ఎవ్వరూ లేరు. ఈ విశ్వరంగం మీద నిరంతరం కొనసాగే ఈ నృత్యంలో ఆ ఆది చైతన్యం కృష్ణుడు అనుకుంటే మనమందరం గోపికలని ఆయన ధ్వనిస్తాడు. ఆయన పుస్తకానికి డాన్సింగ్ ఉలీ మాస్టర్స్ అని పేరు పెట్టాడు. ఇక్కడ కూడా కాప్రా పుస్తకంలో లాగానే నృత్యానికి చోటు ఇవ్వడం గమనార్హం. అంతేకాదు, చూసేవాడు, చూసేది, పదార్థము, శక్తి అన్న ద్వైతీభావాన్ని చెరిగిపోవడాన్ని సూచిస్తూ నర్తనమేది, నర్తకి ఎవరు అని ప్రశ్నిస్తాడు. నర్తనం ఆపిన క్షణాన నర్తకి మామూలు అందరిలాంటి స్త్రీ. నర్తించడం మొదలుపెట్టాక నర్తనం వేరుగా ఆమె వేరుగా ఉండరు, ఉన్నదంతా నర్తనమే అంటాడు. ఇంకొక చోట మానవానుభావాల సంపుటంలాగానే ఆధునిక ఫిజిక్స్ కూడా అనంతం అంటూ మన కాళీ ప్రతీకను వివరిస్తాడు. తల్లిగా రక్షకురాలుగా ఉన్న ఆసక్తియే క్రూరంగా సంహారిణిగా ఉండడం గురించి చెబుతాడు. సరే, అసలు పుస్తకం పేరైన నర్తించే ఉలి గురువులు అన్నది చైనీస్ టావో సంప్రదాయం నుండి తీసుకున్నాడు. గుర్తించుకోదగినది కాదు, కానీ మొదటిసారి అణుబాంబు ప్రేలినప్పుడు అక్కడ సైంటిస్ట్ ఆ వెలుతురుని చూసి దివ్య సూర్య సహస్రస్య అన్న భగవద్గీతలోని ఉపమానం వాడుకున్నాడు. ఇవన్నీ చెప్పడంలో ఉద్దేశం మన వాళ్ళు ఆ scientists కనుక్కున్నదంతా కనుగొన్నారని, వారికన్నా మన వారు గొప్పవారని చెప్పడానికి కాదు. ఎక్కడ భాషకు మించిన భావాన్ని చెప్పవలసి వస్తుందో అక్కడ అలంకారం, ప్రతీక వాడతాం. అలాంటి ప్రతీకలు మన సంస్కృత భాషలో, మన సంస్కృతిలో, శిల్పంలో, నాట్యంలో, సాహిత్యంలో ఉన్నాయి. అంటే ఆ ప్రతీకలను సృష్టించిన వారు ఆయా రంగాలలో భాషకు మాటకు మించిన స్థితిని చూసే ఉండాలి. ఆ అనుభవం వారిదై ఉండకపోతే ఇదంతా పుట్టేది కాదు అనేది మొదటి అంశం. science చేస్తున్న కొత్త నృత్యానికి కొత్త వాచకం కావలసి వస్తోంది. అది కొంతవరకు తూర్పు దేశాల నుండి లభిస్తున్నది. ఇది రెండవది. అన్ని వేళలా అన్ని చోట్ల మన సంస్కృతి అంటే న్యూన్యతతో చూసేవారు ఈ అంశాలను గమనించాలి. కాలంతో పాటు పేరుకుపోయిన బూజును చిమ్మివేస్తూ అసలు విషయం కూడా పారేయకూడదు. మనం వేళ్ల నుండి సారం తీసుకుంటూనే science పందిరి మీదకు పాకవచ్చు, విశ్వమంతా సత్యసౌరభాలు పంచవచ్చు. అలాంటి పరిధులు లేని వారసత్వం మనది అని గుర్తు చేయడం మూడవ అంశం.